అందరికీ హరే రామ హరే కృష్ణ. ఈ వీడియోలో పొంగల్కి నేనేమేం క్లీన్ చేసుకున్నాననేది మీతో చాలా క్లియర్గా చెప్తాను. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా మంచి పాయింట్స్ ఉంటాయి. అది మన సనాతన ధర్మంలో ఉన్న విలువలు వాటిని కూడా జోడించి చెప్తాను. మూఢనమ్మకాలు అంధవిశ్వాసాలకి మన ధర్మంలో అసలు తావు లేదన్నమాట. సో ఇది మాది ఎంట్రన్స్ అండి. ఎప్పుడు ఇక్కడ చూడండి, ఈ చెప్పుల్లోనే నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ అంటే ఎక్కడి నుంచో రాదండి. ఇలా మనము ఇంటి ముందర ఎంత నీట్గా పెట్టుకుంటే అంత పాజిటివ్ అనేది మంచి వైబు మనం ఇల్లు చూడగానే ఎంట్రన్స్లోనే కనిపిస్తుంది. సో ఇదండి ఎంట్రన్స్. ఇక్కడ చూడండి, ఫస్ట్ హాల్ అన్నమాట. మీరు ఎప్పుడు హాల్లో గుర్తుంచుకోవాల్సింది, చాలామంది డెకరేషన్ ఐటమ్స్ అని వాల్ హ్యాంగర్స్ అని చాలా పెట్టుకుంటూ ఉంటారు. వాటిల్లో టెడ్డీ బేర్స్ కానీ ఇంకా చిన్నపిల్లల టాయ్స్ అలా వేస్తూ ఉంటారు. నేనేం చెప్తానంటే, మీరు ఎంత ఎక్కువ ఈ డెకరేషన్ ఐటమ్స్ తీసుకుంటారో మీకు అంత పని చాలా ఈజీగా ఎక్కువైపోతుందండి. ఎందుకంటే వాటిని క్లీన్ చేస్తూ ఉండాలి, చాలా టైము వాటి దగ్గరే అయిపోతూ ఉంది. మాకు అవి కొన్ని ప్రజెంటేషన్ వచ్చాయి, కొన్ని ఉన్నాయి. నేను ఈ వీడియో సందర్భంగా మీకు ఒకటి చెప్తాను, సబ్స్క్రైబర్స్కి తెలియకపో ఉండొచ్చు. నేను ఆన్లైన్ శారీస్ జ్యువెలరీ సేల్ చేస్తాను. అందులో భాగంగా నాకు ఈ బెస్ట్ డీలర్ అవార్డు వచ్చింది. అది కూడా పవనపుత్ర బ్రాండ్ అండి. సో అది ఇంకొన్ని ఉన్నాయి. ఫస్ట్ హౌస్ వైఫ్ తర్వాత అచీవ్మెంట్ అనమాట అది బెస్ట్ డీలర్ అవార్డు. సో ఇంకా క్లీనింగ్ ఇది హాల్ అన్నమాట. సోఫా సెట్స్ వీటికి ఇవి ఎవరు తీసుకోవాలి ఎవరు తీసుకోకూడదు అనేది కూడా చెప్తాను. మెయిన్గా పెద్ద ఫ్యామిలీస్ ఎక్కువ ఫిఫ్టీ ప్లస్ ఉన్న వాళ్ళు తీసుకుంటే వీటి యూసేజ్ అనేది చాలా బాగుంటుంది. ఎందుకంటే సోఫా సెట్స్ వచ్చాక చాలా లేజీ, బద్ధకాలు ఎక్కువవుతాయండి. అవి నేను అనుభవంతో చెప్తాను. ప్రతి వస్తువు అందులో తీసుకొచ్చి పడేయడము, లేకపోతే వచ్చి రాగానే వాలిపోవడము టీవీకి ఎదురుగా. అలా మా ఇంట్లో నాకు ఇష్టం లేని వస్తువు ఏదన్నా ఉంది అంటే ఈ సోఫా సెట్టే. ఎందుకంటే పిల్లలు కూడా దాని మీదే ఎగరడము. ఇప్పుడు చూడండి, మా చిన్నోడు అందులో కూర్చొని తింటున్నాడు, కింద కూర్చోమంటే కూర్చోడు. ఇంకొకటి ఏంటంటే మేము భోజనము కూడా కిందనే చక్కగా ఇలా కూర్చొని చేస్తాము. ఇక్కడ చూడండి, ఇది నేను పూజ చేసుకునేది మాకు హాల్లోనే ఉంటుంది. ఇవి కూడా ఎప్పటికప్పుడు నేను క్లీన్ చేసే పెట్టుకుంటాను.
ప్రత్యేక సందర్భాల్లో పూలు అవి తెచ్చుకొని అందరూ చేసినట్టే నార్మల్గా చేసుకుంటాను. ఇంకా తినే వస్తువులు అవి మనకి హ్యాండీగా ఉంటాయని ఇక్కడ పిల్లలవి పెడతాను. ఇవి చూడండి ఇలా. ఇకపోతే దేవుడివి పైన ప్రసాదాలు కానీ ఇంకా ప్రత్యేక సందర్భాల్లో వాడే వస్తువులు అన్నీ ఇంకా ఇక్కడే పెట్టుకుంటూ ఉంటాను అన్నమాట. సో ఇవన్నీ ప్రసాదాలు చేసే గిన్నెలు వన్ బై వన్ అలా పెట్టేశాను. ఇది హాల్లో అండి. ఇక్కడ వచ్చేసి కొన్ని బుక్స్ అలా పెట్టేశాను. కింద వచ్చేసి ఇక్కడ మాకు చలి ఎక్కువ కదా, సో రైస్ కానీ ఏమన్నా దేవుడికి ఉపయోగించే వస్తువులు అక్కడ పెడతానన్నమాట. బాక్సెస్ అన్నీ ఫిల్. ఇవి ప్రత్యేక సందర్భాల్లో వాడే పూజ ఐటమ్స్. కింద మా పాప చూడండి సర్దుకుంది బొమ్మలు అవి, కొంచెం పెద్ద అవుతుంది కదా, చెప్తుంటే అర్థం చేసుకుంటుంది. ఇలా ఇది వచ్చేసి నెక్స్ట్ ఇక్కడ ఇది చిన్న పిల్లలు ఉంటే ఇలా ఒకటి కింద పెట్టుకోండి, వాళ్ళు వాటర్ తాగడానికి హ్యాండీగా ఉంటుంది. ఇది మస్ట్ అండ్ should అండి, వాళ్ళు ఈజీగా తీసుకొని తాగుతారు. సో నెక్స్ట్ ఇక్కడ నేను డైలీ యూజ్ చేసుకునేవి ప్లేట్స్, ఇంకా కుకింగ్ కూడా. ఇక్కడ మీకు పాయింట్ చెప్తాను. చాలామంది వంట చేయడానికి ఇష్టపడరు, ఎందుకంటే ఎక్కువ వంటల్లో ఏంటంటే మనం చూడగానే వంట చేయాలి అంటే అవి క్లీన్గా కనిపించాలి. పగిలిపోయిన వస్తువులు ఒక ప్లేట్కి ఇంకొక ప్లేట్ అలా బర్డెన్ అయిపోతాయి. అలా కాకుండా మనం ఎక్కువ బంధువులు వచ్చినా ఎవరు వచ్చినా చేయాలనుకోండి, మెయిన్ కిచెన్లో ఈ సామాన్లు అనేవి నీట్గా పెట్టుకుంటే మనకి రోజు వంట చేయాలని వస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఈ కూరగాయలండి ఫ్రెష్గా తీసుకోవడమే అన్నమాట ఎప్పటికప్పుడు. ఇది కూడా నేను తగ్గించేసాను. నా నిత్య జీవితంలో ఏంటంటే కూరగాయలు చాలామంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు. సో నేను చెప్పేది ఏంటంటే ఫ్రిడ్జ్ సెక్షన్ కూడా చూపిస్తాను మీకు. ఇది మా పాపవన్నమాట. హ్యాండీగా మార్నింగ్ అందరికీ హడావిడి ఉంటుంది కదా, ఆమెయే అన్నమాట. ఇదేం లేవండి, ఖాళీవి మా మదర్ ఇచ్చారు. ఏవో ఒకటి తీసుకొని వస్తూ ఉంటాం కదా, అవి క్లీన్ చేసి అక్కడ పెట్టేశాను. ఇంకా ఇప్పుడు ఫ్రిడ్జ్ సెక్షన్ చూడండి, అసలు ఏమీ ఉండవు. ఫ్రిడ్జ్లో మనము ఎంత తగ్గిస్తే వస్తువులు మన ఆరోగ్యం అంత బాగుంటుంది. అది చాలా సైంటిఫిక్గా కూడా నిరూపించారు, డాక్టర్స్ కూడా చెప్తూ ఉంటారు కదా. సో ఇదండి వంకాయలు, లెమన్, మిల్క్, ఇది టొమాటో కెచప్. రిలేటివ్స్ ఎవరో వచ్చారండి, ఇంట్లో ఏమో చేసాము, అది బై మిస్టేక్ పెద్దదైతే వచ్చింది. ఇంకా కరివేపాకు చూడండి, ఏమీ లేవు ఫ్రిడ్జ్లో.
మిర్చి అన్నమాట. పచ్చళ్ళు కూడా అయిపోయినాయి, చాలా తక్కువ తినేది కూడా. ఇంకా మిల్క్ అన్నమాట. సో ఇది నేనైతే అల్లం పేస్ట్లు అవి కూడా పెట్టను. ఇది మొన్న ఊరెళ్ళాను కాబట్టి మా వారికి పెట్టి ఉంచాను, ఆయన అయితే కొంచెం వాడుకున్నారు, కొంచెం ఉంది. ఇంకా ఎగ్స్ ఇదేనండి ఫ్రిడ్జ్ టూర్ చూడండి, మాది అసలు ఏమీ లేదు. సో ఎప్పటికప్పుడు ఫ్రెష్ అన్నమాట. ఈ కంటైనర్స్ ఏంటంటే నేను దోశల పిండి అవన్నీ చేసుకుంటే ఫిల్ చేసుకుంటాను, ఇవన్నీ ఖాళీయే. సో చెప్తున్నాను, అది జ్యూసరు నేను వాడతాను కాబట్టి. ఇది చాపరు, ఎవరన్నా బంధువులు వస్తే ఫాస్ట్గా కుక్ చేయడానికి. వాటిల్లో పప్పులు అవన్నీ ఉన్నాయండి. పాజిటివ్ ఎనర్జీలో ఫస్ట్ డోర్ స్టెప్ మన సాంప్రదాయంలో ఇది. వెనుకట చూసుకుంటే పసుపు యాంటీబయాటిక్, కుంకుమ దుర్గాదేవి శక్తి, పసుపు అష్టైశ్వర్యాలకు ప్రతీక, తెలుపు జ్ఞానానికి ప్రతీక. మనము వారానికి ఒక్కసారి ఒక్కసారైనా ఇలా గుమ్మాన్ని అలంకరించుకుంటే పాజిటివ్ వైబు ఇక్కడే మనకి స్టార్ట్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే అందరూ బిజీ షెడ్యూల్లో ఉంటారు కాబట్టి ఎప్పుడు మన పూజా గది నిత్యము చక్కగా మంచి పాజిటివ్ వైబ్తో ఉండాలండి. అదేంటంటే అక్కడ పూలు పడ్డా ఏమన్నా ఉన్న మాలిన్యాలు అంటాం కదా, వాటిని తీసేసి చక్కగా అలా ఉంచి, ఇప్పుడు బిజీ షెడ్యూల్ ఆధునీకరణతో అందరికీ కుదరకపోవచ్చు రోజు పూజ చేసుకోవాలని. మీ టైంని బట్టి చక్కగా మనకి మార్నింగ్ పది లోపు, మధ్యాహ్నం మహానైవేద్యం టైము. మీరు టెంపుల్స్ని బాగా గమనించండి, వాళ్ళ టైమింగ్స్. మీరు అలా చేయాలి ఇలా చేయాలని చాలామంది భయపెడతారు యూట్యూబుల్లో. సో మనకి వెనకటి కాలంలో మీ ఇంట్లో మీ కులదైవము మీ పెద్దవాళ్ళు ఎలా చేశారు అనేది చూసుకొని ప్రశాంతంగా నిర్మలంగా చక్కగా పూజ చేసుకోండి. అమ్మవారిది అయ్యవారి ఆశీర్వాదం మీ అందరికీ చక్కగా కలుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ముఖ్యంగా విగ్రహాలకి పువ్వులు కానీ ఈ కుంకుమ బొట్లు అవన్నీ పెడుతూ ఉంటాం కదా, కొన్ని పువ్వులు ఎండిపోవడము అలా ఉంటాయి. వాటిని తీయడానికి కూడా భయపడతారు చాలామంది, ఎందుకంటే సందేహాలు. అవేంటంటే మనకి మన దేవుడు భయపెట్టడండి, మనల్ని ఎప్పుడూ ప్రేమిస్తూనే ఉంటాడు. అదొక మూఢనమ్మకము. ఏంటంటే మనుషుల్లానే దేవుడికి కూడా ఏదన్నా ఇస్తే మనకి పనులు జరుగుతాయి అని ఒక అపోహ ఉంది. అలా కాదు, దేవుడు మనందరం ఆయన పిల్లలమే, అమ్మవారి గర్భంలోనే మనం అందరము ఉంది. సో మాయాశక్తుల్ని జయించాలంటే చూడండి, దేవతల సైతం కూడా చేతిలో ఆయుధాలు ఉన్నాయి. మనం కూడా అలా మంచి చెడులు వివక్షతతో మంచి జ్ఞానంతో తెలుసుకొని ఎవరికి చెప్పే సమాధానం వారికి చెప్పి మనందరము అమ్మవారి బిడ్డలమే అని ఎరుకతో ఉండి మనందరము ఆ తల్లి తండ్రి గర్భంలోనే ఉన్నామని భావన చేయాలి. మనం ఎలా అయితే చిన్నప్పుడు బిడ్డ రూపంలో తల్లి గర్భంలో ఎలా ఉంటామో, ఇప్పుడు మన ఈ జగత్తు ఇది అంతా అమ్మవారి అయ్యవారి సృష్టిలోనే ఉందని భావన చేసి నిత్యము మనం మంచి పనులు సత్కర్మలు చేసి మంచిగా దేవుని కృపని పొందాలి. మనము పాపపుణ్యాలు కాకుండా జ్ఞానం ఏంటి, అజ్ఞానం ఏంటి, మూఢనమ్మకాలు ఏంటి, అంధవిశ్వాసాలు ఏంటి అనేది కూడా చక్కగా తెలుసుకోవాలి. ఇవి చక్కగా అధ్యయనాలండి. మన గ్రంథాలు, పురాణాలు, ఇతిహాసాలు మనకి వేద మహర్షి ఆయన రచించారు. వాటిని కూడా చాలా అందరికీ అనుగుణంగా అర్థమయ్యే విధంగా అనువాదంలో కూడా తీసుకొచ్చారన్నమాట వేదవ్యాసుల వారు. మనకి వేదాలకు ఆయనే అన్నమాట సృష్టికర్త. చక్కగా ఈ కలియుగంలో నామస్మరణను మించిన జపము తపస్సు మరేది లేదని చెప్పారు. అందరూ ఏదో ఒక నామాన్ని పట్టుకొని చక్కగా పదే పదే స్మరణ చేసుకుంటూ ఏ పని చేసినా ఏది చేసినా పనే దైవారాధన అంటాం కదా, అప్పుడే మనం మనసులో ఆ నామస్మరణ జపిస్తూ పని చేయండి. మీకు చక్కగా విజయం రాకపోతే మళ్ళీ నాకు వచ్చి ఇక్కడ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.